శ్రీ prajavidyasala యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పొగడ చెట్టు. ఈ పొగడ చెట్టు దీని బెరడు, పండ్లు మరియు పువ్వులు వైద్య రంగంలో ఉపయోగిస్తారు. పొగడ చెట్టు బెరడు కషాయాన్ని లోపల పట్ట తీసుకొని ఆ పట్టను ఒక దబరలో వేసి రెండు గ్లాసులు నీళ్లు పోసి ఒక గ్లాసు అంతవరకు ఉడకబెట్టేసి ఆ నీటిని నోటి పూతకు, చిగుళ్ళు వాపులకు, దంతాల నొప్పికి ఉపయోగిస్తారు. పొగడ చెట్టు బెరడు పొడిని పళ్ళుకు రాసుకుంటుంటే దంతాలు గట్టిపడతాయి. పొగడి చెట్టు పువ్వుల నూనె చర్మ వ్యాధులను నయం చేయడానికి, చర్మముపై మచ్చలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. పొగడి చెట్టు పువ్వులు ఎంతో సువాసనగా ప్రకాశవంతమైన మనశ్శాంతిని, ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.